Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
హౌసింగ్ బోర్డులో గడప గడపకు బిజెపి ఎన్నికల ప్రచారం. జడ్చర్ల మున్సిపాలిటీ హౌసింగ్ బోర్డు విద్యానగర్ కాలనీలో 8, 9 వార్డుల పరిధిలోని బూత్ నెంబర్లు 145, 148లో పాలమూరు బీజేపీ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి శ్రీమతి డీకే అరుణాకి మద్దతుగా గడప గడపకు తిరిగి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఓటర్లు ఓటర్ స్లిప్పులు అందజేసి బీజేపీ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి క్రమ సంఖ్య నంబర్ 1పై కమలం పువ్వు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ బి రాజశేఖర్ రెడ్డి, ఉల్చకోటి బాల్ రెడ్డి, శీలం రఘువేందర్, శేఖర్ రెడ్డి, భీమ్ రాజ్, ఏసయ్య, విశాల్ రెడ్డి, మనోహర్ రెడ్డి, రాము, రంజిత్ రెడ్డి, హబీబ్, తిరుపతయ్య, చంద్రనాయక్, గణేష్, నర్రా ప్రతాప్ రెడ్డిలతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై మోదీ, జై మోదీ, జై శ్రీరామ్, జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే జై మోదీ, జై జై మోదీ.